Narasaraopet MLA Chadalavada Aravind Babu ఆధ్వర్యంలో 2025లో జరిగే కృష్ణా guntur పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి విజయ అవకాశాలపై సమావేశం నిర్వహించారు. palanadu జిల్లా టీడీపీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, కూటమి నేతలు సమావేశంలో పాల్గొన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని పిలుపునిచ్చారు. అభ్యర్థి గెలుపు కోసం కూటమి నేతలంతా కలిసికట్టుగా కృషి చేయాలన్నారు.
33 నియోజకవర్గాల్లో జరగబోయే ఎన్నికలో దాదాపు 8,000 బూతుల నుంచి ఈ రోజున ఈ ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది. ఈ 8,000 బూతుల నుంచి కనీసం 10% అనుకుంటే దాదాపు 8 లక్షల ఓట్లు వస్తుంది. 5% అనుకుంటే 4 లక్షలు వస్తాయి. అందుకే ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడ పట్టభద్రులు ఉన్నారో గతం యొక్క పరిస్థితిని ఒకసారి అవగాహన చేసుకొని ఏ రకంగా పట్టభద్రులందరినీ కూడా నమోదు చేసుకోవాలో నవంబర్ 6వ తారీఖు లోపల కల్లా నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
నేను కష్టపడి పనిచేస్తా, ఎక్కడ కూడా ఆదమర్చి ఉండటానికి మాత్రం వీల్లేదు. ఎందుకంటే మా మహిళా తల్లులు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్తారు. మొన్న పోయినసారి ఏ విధంగా ప్రతి గడపకి వెళ్ళాము అదే విధంగా వెళ్దాము. గ్రాడ్యుయేటు వాళ్ళందరూ కూడా ఎన్యూమరేషన్ చేద్దాము, ఓటింగ్ శాతం పెంచుకుందాము, దగ్గరుండి ఎలక్షన్ చేద్దాం, ఆ విధంగా చేద్దాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఈ ప్రభుత్వాన్ని కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలి. మంచి వ్యక్తులు కనుక వస్తే కనుక మనకి అన్ని విధాల సహకారం అందిస్తారని చెప్పి తెలియజేస్తూ, నిజంగా మీరందరూ కూడా ఒకటే నేను కోరేది, మన వరదయ్య గారు చెప్పినట్టు మనం అందరం కూడా ఆ ఎన్టీ రామారావు గారి ఆశీస్సులతోటి 43 ఏళ్ళు ఈ తెలుగుదేశం పార్టీని కాపాడుకుంటూ వచ్చాము. మళ్ళీ ఆయన ఆశీస్సులతోటి మొన్న ఒక దుర్మార్గపు పరిపాలన, రాక్షస పరిపాలన నుంచి బయటపడటానికి అన్న ఎన్టీ రామారావు గారు పైనుండి మనకు ఆశీస్సులు అందజేశారు. కాబట్టి మనం అందరం కూడా 164 సీట్లతోటి బయటపడ్డాం.